Friends, welcome to cine family 2. గుండెనిండా గుడిగంటలు సీరియల్ హీరోయిన్ అమూల్య గౌడ. అమూల్య గౌడ ఈ సీరియల్లో మీనా క్యారెక్టర్లో నటించి తెలుగు ప్రేక్షకుల ప్రశంసలను, మెప్పును పొందుతుంది. అమూల్య గౌడ కన్నడలో కూడా నటిస్తూ ప్రేక్షకులను, ఎంతోమంది అభిమానుల మనసును గెలుచుకుంటుంది. అమూల్య గౌడ తనకు సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటుంది. అయితే రీసెంట్గా గుండె నిండా గుడిగంటలు serial heroine Meena shooting location latest ఫొటోస్ను share చేసింది. ఆ ఫొటోస్లో మీనా షూటింగ్కి రెడీ అవుతూ కనిపించింది. ఆ ఫొటోస్ చూసిన వారంతా "Your acting is super, ma'am" అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మీకు కూడా గుండె నిండా గుడిగంటలు serial heroine Amulya Gowda real life and shooting location latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.